Abraham సారా అనే ఇద్దరు దంపతులు దేవుని యందు భయభక్తులు గలవారుగా ఉంటారు. దేవుడు వారి ప్రార్థనలు విని వారికి ఒక కుమారుడిని దయచేస్తాడు. వారు ఆ కుమారుడితో వారు సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు అబ్రహాంను పరీక్షించడానికి తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వమని అడుగుతాడు. Abraham దేవుని మీద నమ్మకంతో తన కుమారుని బలి ఇవ్వడానికి కొండ మీదికి తీసుకుని వెళ్తాడు. వారిద్దరు పైకి వెళ్తున్నప్పుడు ఇస్సాకు అబ్రహంతో ఇలా అంటాడు. అప్పుడు ఇస్సాకు Abraham ను బలివ్వడానికి గొర్రె ఎక్కడ ఉందని అడుగుతాడు. ప్రతిదీ దేవుడే చూసుకుంటాడు అని అబ్రహం ఇస్సాకుతో చెప్తాడు. వారు కొండమీదికి వెళ్ళాక Abraham ఇస్సాకుని బలిపీఠం మీద కట్టేసి ఇస్సాకును బలివ్వడానికి తన కత్తి ఎత్తినప్పుడు దేవదూత ప్రత్యక్షమై నీ కుమారుని బలి ఇవ్వదు, అక్కడున్న పశువును బలి ఇవ్వు, దేవుడిపైన ఉన్న నమ్మకమే నీ కుమారుని రక్షించేది అని చెప్పి దీవించి దేవదూత వెళ్ళిపోతుంది.
కొన్ని రోజుల తర్వాత ఇస్సాకుకు రిబ్కా అని అమ్మాయితో వివాహం చేస్తారు. వారికి ఏశావు, యాకోబును ఇద్దరు కుమారులు పుడతారు.